ప్రజల కోసం ప్రజల హక్కుల కోసం పబ్లిక్ డిమాండ్ న్యూస్ ఛానల్ వెల్కమ్ టు పబ్లిక్ డిమాండ్స్ டாஆர் அம்பேட் கனசீம ஜில்லா மண்டபேட்ட நியோஜகவரகம் ராயவரம் ఈజీ మనీకి అలవాటు పడి దేవాలయాలను టార్గెట్ చేసుకుని దొంగతనాలు చేసే వ్యక్తిని అతి తక్కువ టైంలోనే పట్టుకుని నేరస్తుని కట్టకటాల వెనక్కి పంపించిన రాయవరం పోలీసులు రాయవరంలో పోలమ్మ తల్లి గుడి సమీపంలో ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో అమ్మవారి మెడలో శతమానాలు సుమారు నాలుగు గ్రాముల బంగారం దొంగిలించినట్లుగా రాయవరం పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు రావడంతో రాయవరం ఎస్ఐ డి సురేష్ బాబు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టడం జరిగింది గత నెల ముప్పై ఒకటవ తారీఖు మధ్యాహ్నం పన్నెండున్నర గంటల సమయంలో దొంగతనం జరిగినట్లుగా సీసీ ఫుటేజ్ ఆధారంగా నిర్ధారించారు అనంతరం ఉన్నతాధికారులైన రామచంద్రపురం డిఎస్పీ రఘువీర్ సిఐబి దొరరాజు పర్యవేక్షణలో రాయవరం పోలీస్ సిబ్బంది ఆధ్వర్యంలో ఎంక్వైరీ చేయగా దొంగిలించిన వ్యక్తి నల్లమల్లి గ్రామానికి చెందిన సోరారెడ్డి రాయవరం ప్రసాద్గా గుర్తించారు అతన్ని పట్టుకుని విచారించగా రాయవరం అమ్మవారి శతమానాలతో పాటు ఈ నెల ఒకటో తేదీన పందలపాక గ్రామంలో కాలువగట్టు వద్ద ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి కిరీటం మరియు రెండు కవచాలను కూడా దొంగిలించినట్లు అంగీకరించాడు అందరికీ నమస్కారం మార్చి ముప్పై ఒకటో తేదీ మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నర ప్రాంత ప్రాంతంలో రాయవరం మండలం పాలం పుట్ట గల శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి అమ్మవారి గుడిలో పన్నెండు పన్నెండున్నర ప్రాంతంలో ఒక గుర్తు తెలియని వ్యక్తి వచ్చి అమ్మవారి యొక్క శతమానాలు దొంగిలించినట్లుగా ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి వెంటనే ఉన్నతాధికారులకు తెలియపరిచి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మండపేట రోర సిఐ గారు అయిన శ్రీ పిధర్రాజ్ గారు మరియు మా సిబ్బంది మరియు మా ఆధ్వర్యంలో ఈ దీని గురించి ఎంక్వైరీ చేయడం జరిగింది వెంటనే ఆ గుడి వద్దకు వెళ్లి సంబంధిత సిసి ఫుటేజ్ ని కలెక్ట్ చేసుకోవడం ఆ ఫుటేజ్ ఆధారంగా ముందుకు సాగుతూ బలభద్రపురం వైపు ఇటువైపుగా రంగంపేట వైపుగా ఈ సిసి ఫుటేజ్ అన్ని పరిశీలించడం జరిగింది అయితే ఈ ముద్దాయి నల్లమిల్లి గ్రామానికి చెందిన సోరైటి సాయివార ప్రసాద్గా గుర్తించడం జరిగింది ఆ ముద్దాయి గురించి ఎంక్వైరీ చేస్తుండగా ఈ రోజు మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో మహేంద్రవాడ రోడ్లోని హెచ్పి గ్యాస్ కంపెనీ వద్ద అనుమానితంగా కనబడడం జరిగింది అతను పట్టుకుని విచారించగా అతను ఈ దొంగదనం చేసినట్లుగా అంగీకరించినాడు అయితే అతను దీంతో పాటు గతంలో కూడా ఇతనికి దొంగదనాలు చేసే అలవాటు ఉంది మన రాయవరం పోలీస్ స్టేషన్ లో గతంలో ఎనభై ఐదు బై ఇరవై మూడు క్రైమ్ నెంబర్ లో సోమేశ్వర స్వామి ఆ సోమేశ్వరం గుడి వద్ద కూడా బాప బాపునమ్మ అమ్మవారి గుడి ఆ గుడి వద్ద కూడా దొంగదనం చేసి గతంలో వచ్చిన నేర ప్రవృత్తి ఇనికొంది అయితే ఇంకా ఏమైనా దొంగదనాలు చేసేవాన్ని అతను విచారించగా ఈ ఈ నెలలో ఒకటో తేదీన ఉదయం పది గంటల ప్రాంతంలో పందలపాక విలేజ్ లోని పెక్కువల మండలం పందలపాక విలేజ్ లో ఒక కాలువగట్టు పక్కన ఉన్న వెంకటబాబు గుడి వద్ద ఒక వెంకటేశ్వర స్వామి యొక్క ఆ కిరీటాన్ని మరియు రెండు చెవుల కవచాలను కూడా దొంగలించడం జరిగింది అతను కూడా అది కూడా అతను వద్ద నుంచి రికవరీ చేయడం జరిగింది మొత్తం రికవరీ చేసి రిమాండ్ పంపించడం ఈ రెండు ఈ కిరీటం వచ్చినప్పటికి పన్నెండు వందల తొంభై గ్రాములు ఉంది ఇది దీని ర్యాలీ సుమారు లక్ష పదివేల ఇరవై వేల వరకు ఉంటుంది అలాగే నాలుగు గ్రాములు ఆ అమ్మవారి కవచ శతమానాలను రికవరీ చేయడం జరిగింది ఈ సందర్భంగా రాయవారి మండల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ ఏదైతే చిన్న దేవాలయాలు ఉన్నా సరే ప్రతి దేవాలయానికి కూడా సీసీ ఫుటేజ్లు ఏర్పాటు చేసుకోవడం అలాగే ప్రతి షాపులకి చాలా షాపుల వద్ద సీసీ కెమెరాలు ఉన్నాయి ఇప్పుడు వాళ్ళందరూ తెలియపరచడం జరిగింది దయచేసి అవి రోడ్లు కవర్ చేసే విధంగా మీ కెమెరాలను ఏర్పాటు చేసుకోండి అలాగే ముఖ్యమైన ఫోటోలు అన్ని చోట్ల కూడా సిసి ఫుటేజ్లు ఏర్పాటు చేసుకునేలాగా ఈ ఏవైతే వర్త సంఘాలు ఉన్నారో వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈ రోడ్లపై సీసీ కెమెరాలు ఇదే ఏర్పాటు చేసే విధంగా తోడ్పడాలని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను అలాగే ఈ ఈ ఎండాకాలంలో అందరికీ కూడా స్కూల్కి అన్నింటికి కూడా సెలవులు ఇచ్చి ఇంటి దగ్గర ఉంటారు అందరూ ఊళ్ళో వెళ్ళడం అవి జరుగుతూ ఉంటాయి ఇంటికి తాళాలు వేసుకుని ఊళ్ళు వెళ్తున్నప్పుడు దయచేసి పోలీస్ స్టేషన్కి తెలియపరచండి అలాగే ఏదన్నా సూచనలు ఉన్నా ఎవరన్నా అనుమానితంగా తిరిగినా ప్రజలందరూ కూడా పోలీస్ స్టేషన్కి తెలియపరచాలి ఈ ఎండాకాలం ఎక్కువగా దొంగతనాలు జరిగే ఆస్కారం ఉంటుంది కాబట్టి అందరూ ఊళ్ళో వెళ్ళే పరిస్థితులు ఉంటాయి కాబట్టి దయచేసి అందరూ కూడా దీని మీద కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేసి ఏమన్నా ఉన్న సమాచారం ఉంటే అంటే పోలీస్ స్టేషన్ తెలియపరచడం కొద్దిగా జాగ్రత్త వహించడం అనేది చేయాలని ఈ సందర్భంగా మీ అందరూ తెలియపరచుకుంటున్నాం